సర్వేపల్లి నియోజకవర్గంలో స్వాతంత్ర సమరయోధుడు ఉన్నాడని వైసీపీ నేత మందల వెంకట శేషయ్య అన్నారు. జిల్లా పార్టీ కార్యాలయంలో పార్టీ నాయకులతో కలిసి ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి చేసే దీక్షలు గిట్టుబాటు ధర కోసమని ఆయన ఆరోపించారు. మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిపై అవినీతి మచ్చ వేయాలంటే సోమిరెడ్డి అయ్య దిగి రావాలే తప్ప ఆయన వల్ల కాదని ఆయన విమర్శించారు.
మాకు సర్వేపల్లిలో ఒక స్వాతంత్ర సమరయోధుడు ఉన్నాడయ్యా. ఆయన స్వాతంత్ర సమరంలో పాల్గొనకపోయినా సర్వేపల్లి నియోజకవర్గంలో ఈ స్వాతంత్ర సమరయోధుడు సత్యాగ్రహ దీక్షలని, ఈయన ఆ దీక్షలన్నీ ఈయన కిరాయి కోసం చేపట్టే దీక్షలు ఇవి. ఈ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గిట్టుబాటు ధర కోసం కిరాయి దీక్షలు చేస్తూ దానిని రాజకీయంగా వాడుకునేదానికి ప్రయత్నం చేస్తున్నాడు. అయితే నేను అడుగుతున్నా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, నువ్వు కనుపూరు చెరువులో గ్రావెల్ ఎత్తుతున్నారని చెప్పి నువ్వే గ్రూపుల్లో పోస్ట్ చేసావు. కరెక్ట్గా తిరిగి రెండు గంటలు అయ్యేసరికి ఆ పోస్టులో ఉన్నటువంటి గ్రూపులో పెట్టిన పోస్టులు మళ్ళీ డిలీట్ చేసావు. తర్వాత వాటి మీద గట్టిగా విచారణ జరిపిస్తే ఆ టిప్పర్లు ఎవరే అని చెప్పి తీస్తే మీ బుజ్జినాయుడు. ఆ బుజ్జినాయుడు నోరు మెదిపితే నీ బాగోతం ఎక్కడ బయటపడుతుందని చెప్పి అతను తీసుకొచ్చి నీ ఇంట్లోనే పెట్టుకొని బెయిల్ వచ్చిన దాకా అతను నువ్వే కాపలా కాసావు. ఇకపోతే మనుబోలు మండలంలో ధాన్యం గిట్టుబాటు ధర లేదు, దా రైతుల్ని మోసం చేసి వైసీపీ నాయకులే ధాన్యం కొనుక్కొని అమ్ముకుంటారని చెప్పి మాట్లాడావు. వాటి మీద విచారణ జరిపిస్తే చివరికి నీ పార్టీలో నీకు ముఖ్య అనుచరులైనటువంటి వాళ్ళు దొరికారు. వాళ్ళ మీద కేసులు ఇప్పటికీ నడుస్తున్న మాట వాస్తవమా కాదా? నీ ఉద్యమాల వెనక ఏం జరుగుతుంది ఎవరికి తెలియదు. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి సైదాపురం పోయావు, సైదాపురంలో అక్రమ మైనింగ్ అని చెప్పి గందరగోళంగా అరిశావు. వాళ్ళ దగ్గర ఐదు కోట్లు బేరం పెట్టుకున్నావు, ఐదు కోట్లు తీసుకున్నావు. ఇరవై నాలుగు గంటల్లోనే తర్వాత నోరు మెదపల. ఆ ఇరవై నాలుగు గంటల్లో ఏం జరిగిందని చెప్పి మా మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు తరచూ అడుగుతునేటప్పటికీ దాన్ని తట్టుకోలేక ఈరోజు ఈ వివాదాన్ని మంత్రికి పూయాలని చెప్పి నువ్వు అనుకుంటున్నావు. నీలాంటి వాళ్ళు తలకిందు తపస్సు చేసినా మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి మీద అవినీతి మచ్చ వేయాలంటే మీ బాబులు దిగిరావాలి తప్ప మీ వల్ల కాదని చెప్పి సందర్భంగా చెప్తున్నా.